కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత టార్గెట్గా కొడంగలే అన్నట్టు కూడా కనిపిస్తూ ఉన్నది. మొత్తానికి ఇక్కడ అభివృద్ధి చేస్తామన్నట్టు కూడా revanthreddy ప్రకటిస్తూ ఉన్నాడు. సో ఎందుకు ఇక్కడ గిరిజనుల పైన పడి తర్వాత అంటే మీరు భూములు ఎందుకు ఇవ్వలేడు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే కావాలని రెచ్చగొడుతున్నారు అన్నట్టు కూడా క్లియర్ కట్గా కనిపిస్తూ ఉన్నది అన్నట్టు కూడా revanthreddy ప్రకటన చేస్తూ ఉన్నాడు. సో దీనికి ఏ విధంగా చూస్తారు?
మేము మా ముఖ్యమంత్రి revanthreddy గారికి తెలియజేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా ఈ ప్రాంతంలో అభివృద్ధి జరగాలి, కంపెనీలు రావాలి, ఈ kodangal నిరుద్యోగులకు ఉద్యోగాలు కూడా కల్పించాలి. కానీ దానికి సరైనటువంటి ల్యాండ్స్ మా గిరిజనుల ల్యాండ్స్ కాదు. ఇక్కడ అద్భుతంగా వ్యవసాయం జరుగుతుంది. వ్యవసాయం జరుగుతున్నటువంటి ఈ భూములు కాకుండా ప్రభుత్వానికి సంబంధించిన భూములు చాలా ఉన్నాయి. గతంలో పెద్దలు గురునాథ్ రెడ్డి గారు ఇస్తానన్నటువంటి భూమి ఒకటైతే, రెండవది ఈ నారాయణపేట వికారాబాద్ జంక్షన్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూమి, పక్కనే నమిల్లగుట్ట అంటారు. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్ల డిస్టెన్స్ హకింపేట నుంచి lagacherla నుంచి. అక్కడ కోస్గి మండలానికి సంబంధించినటువంటి సర్వే నెంబర్ 108లో సుమారు 850 ఎకరాలు, అదేవిధంగా ఇంకొక 4 సర్వే నెంబర్లు ఉంటాయి. వాటిల్లో సుమారు 3000 ఎకరాల భూమి ఉంది. దుద్యాలకు సంబంధించి, హకింపేటకు సంబంధించి, lagacherla, తొగాపూర్కి సంబంధించి. అట్లాంటి భూములు తీసుకోండి, ఈ ప్రాంతంలో కంపెనీలు తీసుకురండి. ఫార్మా కాకుండా మీరు ఏ కంపెనీలైనా తీసుకురండి, ఈ ప్రాంత యువతగా మేము సహకరిస్తాం. పెద్ద ఎత్తున ఈ ప్రాంత యువతకు ఉపాధి కల్పించండి. ఎందుకంటే ఈ ప్రాంత ప్రజలు మా నియోజకవర్గం నుంచి మా బిడ్డ revanthreddy గెలిస్తే రేపొద్దున ముఖ్యమంత్రి అవుతాడు, ఈ ప్రాంతంలో అభివృద్ధి జరుగుతుందని మేము కూడా ఆశించినటువంటి వాళ్ళం. చాలామంది ఓట్లేసి ఈరోజు ముఖ్యమంత్రి గారికి పట్టం కట్టి ఈ నియోజకవర్గం నుంచి గెలిపించి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసింది. అందుకే ముఖ్యమంత్రి గారికి నేను చెప్తా ఉన్నా, పెద్ద మనసు చేసుకొని ఈ ప్రాంతంలో మీరు అభివృద్ధి చేయండి, కానీ దానికి అనువైన భూములను గుర్తించి తీసుకోండి. ఈ గిరిజనుల భూములు కాదు, ఈ దళితుల భూములు కాకుండా ప్రభుత్వ భూములు చాలా ఉన్నాయి, వాటిని తీసుకోండి అని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
కానీ ఇంకోటి ఇప్పుడు ఏం చెప్తా ఉన్నాడు, భూములు ఇస్తే ఒక ఎకరానికి 20 లక్షల చొప్పున ఇస్తాము అన్నట్టు కూడా ప్రకటిస్తూ ఉన్నారు వాళ్ళు. దాంతోపాటు కూడా ఎవరైతే ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా వాళ్ళు కూడా ఉపాధి కల్పిస్తామన్నట్టు కూడా చెప్తా ఉన్నారు. సో ఎందుకు వెనకంజ వేస్తా ఉన్నారు అంటే ప్రజలు ఏమని చెప్పదలుచుకుంటున్నారు?
వాస్తవంగా ఈ ప్రాంతంలో భూముల విలువలు కోట్ల రూపాయలు విలువ చేసే రకంగా ఉన్నాయి. మెయిన్ రోడ్లో అయితే కోటి రూపాయల వరకు ఉన్నాయి, లోపలికి వస్తే 50 లక్షల నుంచి 70 లక్షల మధ్యలో ఉన్నాయి. ఇంకొకటి, గిరిజనులను భూములను మాత్రమే నమ్ముకుని ఉన్నటువంటి ప్రజలు వీళ్ళు. అట్లాంటి భూములు ఇవ్వడానికి ఎవరు కూడా ఒప్పుకునేటటువంటి పరిస్థితి లేదు. మేమేం చెప్తా ఉన్నామంటే, ఈ ప్రాంత ప్రజలు మిమ్మల్ని ఏదైతే ఆశించి గెలిపించిండ్రో ఆ ఆశయాలను మొత్తం నెరవేర్చండి, కానీ దానికి అనువైనటువంటి భూములు ఉన్నాయి, అవి కాకుండా ఇదే ప్రాంతంలో పెట్టాలి అనేది కరెక్ట్ కాదనేది మా ఉద్దేశం.
ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ గిరిజనుల భూములు ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్కి ఇచ్చే పరిస్థితులు కనిపిస్తలేదు.
గిరిజనులు భూమిని మాత్రమే నమ్ముకున్నటువంటి ప్రజలు, వాళ్ళు భూమి ఇవ్వడానికి ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేటటువంటి ప్రజలు కాదు. దాన్ని ముఖ్యమంత్రి గారు దయచేసి అర్థం చేసుకోవాలి. నేను న్యాయస్థానాల మీద గౌరవం ఉంది కాబట్టి ఇంతకు మించి నేను మాట్లాడలేను.